అసలు అదానీ పేరు వినిపించకపోవడం.
ఇది ఇది నిజంగా గూగుల్ వాళ్ళు అతిపెద్ద డేటా సెంటర్ అక్కడ పెడుతున్నారు. భారతదేశంలో మొట్టమొదటి ఏఐ హబ్గా విశాఖపట్నం రూపొందబోతుంది అన్నారు. వెళ్ళనుకుంటా తప్పకుండా విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు ఒక విధంగా తూర్పు తీరానికి సంబంధించి అది ఒక మే ప్రధానమైన ఆర్థిక పారిశ్రామిక కేంద్రం. అక్కడ IT develop కావాలి. ఒకప్పుడు సత్యం సెంటర్ అనే పెట్టారు, అది అలాగే ఉండిపోయింది, అది ఎప్పటికీ మెటీరియలైజ్ కాలేదు. ఇప్పుడు ఏ గూగుల్ వాళ్ళు వచ్చి ఇక్కడ సెంటర్ పెడుతున్నారు. ఇది వన్ గిగావైట్ ఇది ఉంటుంది, ఇది ఇటువంటిది ఎక్కడ లేదు. సముద్రంలో నుంచి కేబుల్స్ వేస్తారు. ఏషియాలోనే ఇంత పెద్దది ఇంతవరకు ఎక్కడ గూగుల్ పెట్టలేదు అవుట్ సైడ్ అని చెప్తున్నారు. అది ఢిల్లీలో జరిగింది ఈరోజు సంతకం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కూడా అక్కడికి వెళ్ళారు. నిన్న వీళ్ళు మోదీ గారిని కూడా వచ్చి రేపు జరగబోయే దాంట్లో పాల్గొనమని కూడా సిఐఐ సమావేశం కూడా విశాఖలోనే జరుగుతుంది. సో విశాఖలో ఒక ఎకనామిక్ యాక్టివిటీ చాలా భారీ ఎత్తున జరగబోతుంది. సుందర్ పిచాయ్ కూడా దాని తరఫున దీన్ని welcome చేస్తూ ప్రకటన చేశాడు. ఇంత పెద్దది, మేము చాలా సంతోషిస్తున్నాను నేను, భారతదేశానికి ఇది మొదటి ఏఐ హబ్ అవుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు మైక్రోసాఫ్ట్ తెచ్చాను, ఇప్పుడు గూగుల్ నేను తెస్తున్నాను. లోకేష్ ఇందులో ప్రధాన పాత్ర వహించారంటే మైక్రోసాఫ్ట్ పెద్దబాబు గారి హయాంలో అయితే గూగుల్ చిన్నబాబు గారి హయాంలో ఆయన విశాఖ తెస్తే ఈయన ఇది తెచ్చారు అన్నది ఓకే, సంతోషం. మనకు అది కావాల్సింది IT లేకుండా ఆధునిక ప్రపంచం లేదు. ఇంకా దీన్ని ఎలా చేస్తారు? తర్వాత నీళ్లు, దీనికి వాటర్ చాలా ఎక్కువగా కావాలి. అందువల్ల కొంతమంది వెనకాడారు. మా చంద్రబాబు దాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ సహజంగా కోస్టల్ లైన్ చాలా పెద్ద కోస్టల్ లైన్ ఉంది, ఇబ్బంది లేదని.
అంటే సీ వాటర్ అయినా పర్వాలేదా?
సీ వాటర్ కింద కేబుల్స్ వేస్తారు వాళ్ళు. ఇంకా టెక్నికల్గా వాళ్ళ ప్రాసెస్ అది చేసేవి ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారు. అంత కొంచెం తక్కువ వాటర్తోనే వాడతామని కూడా అంటున్నారు. But water is a major requirement. కానీ కీలకమైనది ఏమంటే ఇది అదానీతో కలిసి పెడుతున్నారు. మీరు వ్యాపార పత్రికలు, ఎకనామిక్ టైమ్స్లు, ఈవెన్ మీరు గూగుల్లో ఏది కొట్టినా నాకు అదానీని ఏమీ మనమేం పక్కన పెట్టలేదు కాబట్టి ఓకే, అదానీకి చాలా ఇచ్చారు. నిజానికి అదానీ ప్రదేశ్గా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ అని కూడా వినిపిస్తూ ఉంది. అదానీ పేరే వినిపించకపోవడం నాకు ఇక్కడ చాలా ఆశ్చర్యం. నేను వస్తూ వస్తూ కూడా మళ్ళీ రెఫర్ చేద్దాము ఎందుకని చూసా. ఏఐ కొట్టని మరుక్షణం అదానీతో కలిసి సెంటర్ పెడుతున్నారని, ఏఐ ఏఐ సెంటర్ అయితే వాళ్ళు పెడుతున్నారో ఆ ఏఐ చెప్తుంది ఇది అదానికి సంబంధించిన ఒక పెద్ద సెంటర్ ఏర్పాటు చేయబోతున్నారని. ఎకనామిక్ టైమ్స్ ఫుల్ పేజీ వార్త వాళ్ళు కూడా ఇచ్చారు. అదా అసలు మీరు గుర్తు చేసుకుంటే మొదట ఇది అదానీ డేటా సెంటర్ అనే నడిచింది కొంతకాలం.
హ్మ్.
హఠాత్తుగా బహుశా అదానీ అంటే ఈ యాంటీ సెంటిమెంట్ ఇవన్నీ వస్తాయనేమో చేశారు. చేస్తే చేశారు, అన్నీ అదానికి గంగవరం ఆయనకే ఇచ్చి, అక్కడ ఎయిర్పోర్ట్ ఆయనకే ఇచ్చి, ఇప్పుడు ఆ కార్గో ఎయిర్పోర్ట్ ఇందాక మనం చెప్పుకున్న దాంట్లో కార్గో ఎయిర్పోర్ట్ అంటే మళ్ళీ అక్కడ భూములే, ఎక్కడ చూసినా కానీ బల్క్ డ్రగ్ పార్క్ అక్కడ భూములే, ప్రతి చోట ఇదే నడుస్తుంది.
హ్మ్.
వర్మ, అదానీ దీని వెనక ఆయన కూడా ఉన్నారు, చాలా కీలకమైన, దాదాపు అదానీయే దీని సారథ్యం, దీన్ని నిర్వహించటం ఇదంతా కూడా నేరుగా గూగుల్ కాదు, గూగుల్ వాళ్ళు అదానీ కార్పొరేషన్ వాళ్ళ దాని యొక్క దాని ద్వారా దానితో కలిసి ఇది నిర్వహించబోతున్నారు. బహుశా ఏదో కారణం వల్ల మీరు విన్నారా ఇంతవరకు అదానీ అనే బహుశా ఈ ఈ దశలో ఎక్కడ వినలే, అంతకుముందు విన్నాం మనం.
లేదు. హ్మ్.
సో అదేదో పోయి వీళ్ళకి వచ్చి కానే కాదు, నిజానిజాలు పూర్తిగా పారదర్శకంగా ఉండాలి కదా, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో కూడా మనం ఇంకా కొన్ని విషయాలే పాక్షిక సమాచారం చెప్పి కొంత సమాచారం చెప్పకపోవటం ఎందుకు? ఆ విశాఖ బుక్కే అదానికి లేకపోతే ఇంకెవరికో ఇద్దాం అనుకున్న వాళ్ళం కొత్తగా పెట్టే డేటా సెంటర్కే ఉంది. టీసీఎస్కేమో అంతకుముందు రిషికొండలో వాళ్ళకు కూడా భూమి ఇచ్చినటువంటి ఒక పరిస్థితి అక్కడ కూడా ఉంది. లోకేష్ ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు ఢిల్లీలో. ఆయన నిన్న మొన్న ఉండి చాలా చాలా మేజరు, మేము మార్కెట్ ప్రైస్కే ఇవన్నీ కూడా ఇస్తున్నాము ఈ పద్ధతిలో కూడా ఆయన మాట్లాడారు.
హ్మ్.
బట్ హై హోప్స్, ఏదో ఆంధ్రప్రదేశ్కి ఇది గేమ్ చేంజర్, అసలు భారతదేశానికే ఇది చాలా గొప్పదన్నారు. ఇది అయిన తర్వాత సీసీఐ ఈ కార్పొ పెట్టుబడులు సదస్సు ఇట్లాంటిది కూడా దానికి కూడా ఇప్పుడు నిర్మలా సీతారామన్, ఇదే ఢిల్లీలో జరిగింది, నిర్మలా సీతారామన్ కూడా పాల్గొన్నారు.
హ్మ్. అవును.
విశాఖలో జరిగేది కూడా అంటే మొత్తం మీద అమరావతిలో సిఆర్డిఏ ఆఫీసు ఓపెన్ చేసినట్టే విశాఖలో చాలా బిగ్ ఫైనాన్షియల్ ఎకనామిక్ ఇదే అయితే జాతరలు జరగబోతున్నట్టుగా మటుకు మనకు స్పష్టమవుతుంది. యా,
Sir sir
కానీ అదాని విషయంలో మటుకు నేను I require little more clarity and clarification, ఎవరి రోల్ ఏంటి అన్నది ప్రభుత్వం ఇస్తే నిజంగా ప్రజలకు కొంత స్పష్టత కూడా వస్తుంది. వట్టి గూగుల్ గూగుల్ అని ఒకటే ఆ పేరుతో వెళ్ళకుండా.
sir sir Telangana political fight, అటు అంతర్గతం ఇటు ఓటు పోరు.
కాంగ్రెస్ పార్టీలో వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. అంతకుముందు అడ్లూరు లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్, వివేక్ వీళ్ళది వచ్చింది. అది ఒక్కటే దీంట్లో దళిత వర్గాల్లోనే మాలా మాదిగా అన్న పద్ధతిలో కొంత వచ్చింది. అప్పుడు చివరికి పొన్నం ప్రభాకర్ వెళ్ళి క్షమాపణ చెప్పాడు, అది అయింది.
హ్మ్.
అయింది అనుకుంటే మళ్ళీ వివేక్ లక్ష్మణ్ మధ్యలో మళ్ళీ దాన్ని ఏదో పెట్టే ఒక ప్రయత్నం వా ఒకరినొకరు అనుకోవడం ఉంది, అది అట్లా ఉంది. ఇది కాకుండా కొండా సురేఖ, కొండా మురళి, పొంగులేటి సుధాకర్ రెడ్డి, శ్రీ శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా జిల్లాకు వచ్చి ఆయన పెత్తనం చేయటం ఏంటన్న పద్ధతిలో వీళ్ళు అగ్రెసివ్గా ఈమెమో కేంద్రానికి
హ్మ్.